సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో మూడు ఎకరాల వరకే జమ అయినటువంటి రైతు బంధు డబ్బులు సగం భూమికి సాయం అందలేదు. ఈ ఏడాది యాసంగి సాగుకు రైతు బంధు సాయం పంపిణీ అయోమయంగా మారింది. సీజన్ మొదలైనా ఇంకా సగం భూమికి పంట పెట్టుబడి అనేది అందకపోవడంతో రైతాంగం ఆందోళన చెందుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సకాలంలో పెట్టుబడి సాయం అందడంతో అప్పుల కోసం ఎదురు చూడకుండా అన్నదాతలు ఉత్సాహంగా పంట సాగు చేయడం జరిగింది. అయితే ఈ ఏడాది యాసంగి సాగుకు రైతు బంధు సాయం పంపిణీ అయోమయంగా మారింది. సీజన్ మొదలైనా ఇంకా సగం మందికి పంట భూమి అందకపోవడంతో రైతాంగం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సకాలంలో పంట పెట్టుబడి పంట పెట్టుబడి అనేది సాయం అందడంతో అప్పుల కోసం ఎదురు చూడకుండా అన్నదాత ఉత్సాహంగా పంటల సాగు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం సీజన్ దాటుతున్న సాయం అందకపోవడంతో పాటు మరోవైపు అప్పులు దొరకక ఆగమగమైపోతున్నారు. ఇటు ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో మాత్రమే రైతు బంధు పైసలు అనేవి జమ కాగా, మిగతా రైతాంగం ఎప్పుడెప్పుడా అని తమ ఖాతాల్లో డబ్బులు పడతాయేమని ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై కర్షక లోకం అనేది తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.